ఆహా, చక్కటి చక్కటి pleasant composition, very beautiful romantic composition. నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పన, సిరివెన్నెల గారి గీత రచన, రమణ గోగుల గారి sangeetham, SPB గారు, చిత్రమ్మ గానం. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. ఇది D minor scale, minor scale ఇంకా అందులో సందేహమే లేదు. అక్కడక్కడ నీటు ఉండడం వల్ల కీరవాణి రాగ ఛాయలేమో అనిపిస్తాయి, బట్ అది కూడా పార్ట్ ఆఫ్ minor scale. డిలో ఉంది, D minor scale. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క దిమ్మి తక్క చండి. ఒక్క భాగంలో పూర్తి చేస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఇది సినిమా గురించి విశేషాలు చెప్పుకోవాలి, బట్ ఇవాళ ఎక్కువ సమయం లేదన్నమాట వీడియోకి, అందువల్ల స్కిప్ చేస్తున్నాను, చెప్పట్లేదు, దయచేసి ఏమనుకోకండి. అయితే పాటలు వెళ్ళే ముందు చాలా క్లుప్తంగా కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ కాబట్టి, ఫస్ట్ది, మొట్టమొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుంచి, అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత వరుస సంఖ్య, హై ప్రయారిటీ సీరియల్ నెంబర్, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ప్రధాన లక్ష్యం. రెండోది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో కనపడుతుంది, చూడండి పూర్తిగా, అంత చదవండి, అందులో ఉన్నదంతా మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతాయి, మీ సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి అంటే అది it's all about memberships and becoming a member of this channel. సభ్యత్వం పొందడం, సభ్యులవ్వడం, దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, 2022 జూలై నుంచి ఒక కీబోర్డ్ కోర్సు అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. ప్రారంభికులకు అంటే ప్రాథమిక స్థాయి నుంచి చక్కగా చూసి నేర్చుకునేలాగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలు 2022 జూలై నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. అయ్యో అయ్యో అవునా, ఎట్లా ఇప్పుడు ఎట్లా అని మీరే వర్రీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఇవాళ తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఆ కీబోర్డ్ కోర్సు తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు ఓపెన్ అవుతాయి, చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. అలాగే పోయిన మాసం జనవరి మాసం 5వ తారీఖు నుంచి ఫ్లూట్ కోర్స్ తాలూకా వీడియోలు కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. 5 వీడియోలు ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో ఇలా ఈ మెంబర్షిప్ వీడియోస్ వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి. సో ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు చక్కగా జాయిన్ అవ్వండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. వాళ్ళకి నేను చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు.
అలాగే జాయిన్ అయ్యే వాళ్ళకి, అవ్వాలనుకునే వాళ్ళకి ముఖ్య గమనిక, ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయాలనుకోకండి, అవ్వట్లేదు సరిగా అని చాలామంది మాకు చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా ఈ జాయిన్ అయ్యే ప్రక్రియ పూర్తవ్వాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి. అలాగే మా ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మరో పని చేయాలి, వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వాలి. ఎందుకు వాట్సాప్ బెస్ట్ ప్లేస్, ఉత్తమమైన చోటు అంటే, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో ఏదైనా మా వాళ్ళు పోస్ట్ పెడితే మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు కదా, మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ వాట్సాప్ అలా కాదు, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. అందువల్ల వాట్సాప్ ఛానల్. దీన్ని ఎట్లా కనుక్కోవాలంటే, సెప్టెంబర్ మాసంలో లాస్ట్ ఇయర్ మా వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. ఎక్కడ? ఈ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో. అందులో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్. అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. లేదా ఇంకో పద్ధతి, మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనే దాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, దాన్ని క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్. అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. So let's start channeling. ఇంకోటి, ఇలాంటి చక్కటి పాటల యొక్క స్వర విశ్లేషణ నేను చేస్తుంటాను కాబట్టి ఈ వీడియో అనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి. నేను పాడేది, చెప్పేది, మాట్లాడేది, వాయించేది అన్నీ కూడా గమనించండి, సరేనా? అలాగే జాయిన్ అయిన మెంబర్స్కి మరొక కొత్త సౌకర్యం ఈ ఫిబ్రవరి మాసం నుంచి మొదలుపెట్టాం, అమల్లోకి తెచ్చాం. అదేంటంటే, మా వాళ్ళు కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేస్తుంటారు. అంటే అప్లోడ్ చేసిన కొన్ని గంటల తర్వాత మాత్రమే ఇంటర్నెట్లో పబ్లిక్ అవుతుంది, లైవ్ అవుతుంది, ఎవరైనా క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది, చూడగలుగుతారు. అలాంటి షెడ్యూల్ వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వగానే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి, మిగతా వాళ్ళందరికీ ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. ఓకేనా? ఇది ఒక కొత్త సౌకర్యం. సో చక్కగా కోర్సులు ఉన్నాయి, ఇలాంటి కొత్త సౌకర్యం ఉంది. ఇంకా ఫ్యూచర్లో మరిన్ని చక్కటి అవకాశాలు, సౌకర్యాలు యూట్యూబ్ వారు మనకు ఇవ్వబోతున్నారు అన్న విషయం అనుకుంటూ ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది ఫస్ట్ అంటే చాలా సులువుగా ఉంది, వర్క్ అయితే పెద్దగా లేదు, అందువల్ల చాలా తక్కువ ఇన్స్ట్రుమెంట్స్ కూడా. ఫస్ట్ piccolo అలా D minor scale ఒకసారి మీ వాయించి చూపించాను. పిక్కోలోలో ఫస్ట్ సా ఒక 15 సార్లు అట్లా వచ్చి, ఇదంతా యాడ్ లిబ్ అనమాట, టెంపో రిథమ్ ఉండవు. 15 సార్లు అయిపోయిన తర్వాత స ని స ని మా, ఆ మాకి స్లైడ్ అవుతుంది. వెంటనే recorder బ రే స ని స, తర్వాత ని బ ని బ ని బ ని బ. అంతా బాగా సింథసైజర్స్ ఎక్కువ వాడారు. జస్ట్ ఆ ఫీల్ క్రియేట్ చేయడానికి చాలా చక్కగా ఆ సింథసైజర్ మీద కార్డ్స్ వెళ్తుంటే కార్డ్స్ అంతా కూడా మైనర్ ఫోర్త్, ఫోర్త్ అంటే D minor D fourth ఎక్కువ వాడారు. ఇదైన తర్వాత మనకి ఫ్లూట్ మీద పల్లవి బాణీలాగా స్టార్ట్ చేస్తారు.
ఎస్ సరి గ సరి స రి గ మ ప అట్లా ఇచ్చారు. అని ఆ గాకి స్లైడ్ అవుతుంది పా నుంచి గ బ బ బ మ మ. తర్వాత ఆ మా మీద సస్టైన్ అయింది కదా, మా ద మ ద మ ద మ ద మ ద దా వన్ నీ గ స ని స ని ప మ ప. ఇక్కడ యాడ్ లిబ్ ఇక్కడ దాకా. దీని తర్వాత మ్యూట్ గిటార్ ఇక్కడి నుంచి రిథమ్ స్టార్ట్ అవుతుంది. స గ ప పద పద ని రి మ. ఇవన్నీ కూడా కార్డ్స్. డి మైనర్ దా అన్నప్పుడు బి ఫ్లాట్ మేజర్, నీరిమ అనేది మళ్ళీ కార్డ్లో నోట్సే సి మేజర్. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రికార్డర్ మీద బరి స ని స అన్నారు. తర్వాత డిస్టార్షన్ గిటార్
ప గరి స ద మ గరి స.
మళ్ళీ రికార్డర్ బరి స. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. బాలు గారు మొదలు పెడతారు. నీ నీ నే మ ప. కార్డ్స్ ఉన్నాయి చివరిలో చెప్తాను. తర్వాత మళ్ళీ అదే వస్తుంది, తర్వాత మారుతుంది.
ద మ మ రి గ రి స.
ఇది అవుతుండగా ఆబ్లిగేటో స్ట్రింగ్స్ ఇచ్చారు. ఎట్లా అంటే సరి గ మ ప ద ని సరి గ మ ప ద ని సరి గ. సో ఇక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ గా వరకు. ఇక పాట అవుతుండగా తర్వాత స్వరాలు మారతాయి. ఎలా అంటే గా తర్వాత సా, మళ్ళీ రి, మళ్ళీ సా, మళ్ళీ గా, మళ్ళీ సా, మళ్ళీ నీ, మళ్ళీ గా. మళ్ళీ క్రోమాటిక్ వస్తుంది. ఎక్కడి నుంచి? ఇక్కడి నుంచి.
పా నుంచి గా దాకా, ఈ మాత్రం ఈ స్థాయిలో మాత్రం, ఇక్కడ కాదు ఇక్కడే గా వరకు వెళ్ళి మళ్ళీ ఆ ఆబ్లిగేటెడ్ నోట్స్గా తర్వాత స రి స గా స ని, చివరికి మళ్ళీ సాతో ల్యాండ్ అవుతుంది. ఇది మొత్తంగా ఆబ్లిగేటో సమాచారం. అయితే చిత్రగారు పాడతారు తర్వాత అనుపల్లవి. మ ప the the స ప
మ మ మ గ మ ప
ఆ మా నుంచి పా స్లైడ్ తర్వాత అది సేమ్, అందులో తేడా లేదు.
మ మ ప మ గ రి స.
ఇది అనుపల్లవి అంతా మళ్ళీ ఎస్పీబీ గారు కూడా పాడతారు. ఇప్పుడు మనం రెండో సంగీతానికి వచ్చాం. రెండో sangeetham స ని ఫ్లూట్ మళ్ళీ స ని స రి స ని స ప ని రి ని ప మ ని ప అని గాకి స్లైడ్ అవుతుంది. ప గ. రెండోసారి మళ్ళీ అదే స ని స రి స ని స. అయితే రెండోసారి ఏంటంటే ప నిరి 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 ని. అక్కడ గమకం ఎక్కువసార్లు ఇచ్చారు అంతే. దీని తర్వాత గిటార్, చక్కటి బిట్ గిటారా లేకపోతే దీని మీద చూద్దాం.
స ప ప మ గ రి గ మ రి గ స రి ని మ మ గ రి స ప గ రి స.
మళ్ళీ వస్తుంది. రెండోసారి ప గ రి స కాకుండా సరిగమ ప ఇచ్చారు. ఇప్పుడు మొత్తం చూద్దాం. సారీ బాగాలేదు, మళ్ళీ ప్లే చేద్దాం. ఆ సరిగమ ప ఎందుకు ఇచ్చారంటే నెక్స్ట్ చరణం దా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, అందువల్ల దానికి లీడ్ అనమాట.
స రి గ మ ప ద.
ఇది చాలా విచిత్రం. చాలా మటుకు పాటలు చూసాం మనం, ఎప్పుడు కూడా దా మీద చరణం స్టార్ట్ అవ్వడం అనేది చాలా అరుదు. ఈ పాటలో అదొకటి ఉంటుంది. సో ఇందా ఇక్కడి నుంచి చరణం బాలుగారు మొదలు పెడతారు. దని the the దని ద బ ప మ ప ప ద ప ప ప ద ప మ గ మ. ఇది మళ్ళీ చిత్రగారు. ఇక్కడ ఈవిడ పాడిన దాంట్లో చిన్న తేడా అంటే
ప ప స ని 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 రి స స స గ రి స ని ద ప.
ఇక్కడ మీరు గమనించాలి, నీ 2 నీ 1 రెండు వచ్చాయి చూడండి. ఇది చరణంలో ఫస్ట్ ఫ్రేజ్ బాలుగారు పాడడం, తర్వాత చిత్రగారు పాడడం. సో మళ్ళీ చూద్దామా. చిత్రగారు పాడినప్పుడు ఏం చేశారంటే దా నుంచి మాకి చిన్న స్లైడ్ చేసి వదిలేశారు, అంతే. చరణం అంతకన్నా ఏం లేదు, ఇది ఒకటే ఫ్రేజ్. ఇక్కడ చిన్న సంగతి,
ని ని స ని ని మ ప.
చరణం ఒకసారి మొత్తం చూసేద్దాం, ఒకటే ఫ్రేజ్. మూడో సంగీతానికి వచ్చేసాం. ఇక్కడ స్ట్రింగ్స్ డి మైనర్ కార్డ్ ఒక 3 సార్లు అనమాట. అనగానే మళ్ళీ ఈ ఫ్లూట్ మీద
ప మ గ మ ప ప స ని ని రి
అనగానే దీనికి జవాబులాగా సంతూర్
ప మ గ మ ప ని ద ప మ గ మ.
ఇందాక ఫ్లూట్లో నీ 2 వచ్చింది, ఇక్కడ నీ 1 గమనించాలి. మళ్ళీ ఫ్లూట్ వస్తుంది, ఆ రీ నుంచి రెండోసారి స్లైడ్ చేశారు సాకి, మళ్ళీ ఈ సంతూర్ అని పామె ల్యాండ్ అవుతుంది. మళ్ళీ చూడండి ఫ్లూట్ రన్స్లా ఇచ్చారు, ఫ్లూట్ మీద రన్స్.
బ స ప స
12 స్వరాలు ఎక్కడి నుంచి? ఈ పా నుంచి ఈ సా వరకు. ప మ గరి స ని ద ప మ గరి స. తర్వాత మని మని మళ్ళీ ఇంకో 12 స్వరాలు, ఈసారి మా నుంచి ఈ నీ వరకు. ఇందాక పా నుంచి సా వరకు, ఇప్పుడు మా నుంచి నీ వరకు. తర్వాత గ ద గ ద, ఈసారి గా నుంచి ఈ నీ వరకు. చూడండి, నీ అయిపోయిన తర్వాత సరి గరి స అని వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం చూద్దాం. దీని తర్వాత మళ్ళీ ఆ సంతూర్ మీద ఒక చక్కటి బిట్, అదేంటంటే
ప ప ద ప మ మ మ మ మ ప మ గ గ గ గ మ గ రి ద ప గ రి స.
ఆహా, మొత్తం చూడాలంటే రెండో చరణంలో సంగతులు ఉన్నాయి, అవి చూస్తే చాలు. సంగతులు చరణంలో పడదు, మళ్ళీ మధ్య పల్లవికి వస్తారు కదా, అక్కడ ఉన్నాయన్నమాట సంగతులు. ఎట్లా అంటే చిత్రగారు
ప సరి గ సరి సరి స నా నా నాని నాని.
ఎస్. ఇంకో సంగతి
గ ప గ రి స
అని పాడారు చిత్ర గారు. నెక్స్ట్ బాలు గారు వేసిన సంగతులు
నా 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 the the స ప నా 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 మ మ మ గ మ మ ప ని ప.
అన్నారు. తర్వాత
ద రి నా నా.
ఆహా, అంటే ఏ మేజర్ కార్డ్ వచ్చేలాగా మ ప ద స ని ని రి ని రి రి ని రి ప. ఇక్కడ సరి
సరి స
అని బాలుగారు వేసిన మరో సంగతి. మళ్ళీ ఇప్పుడు చిత్ర గారు
నా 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 మా మ ప మ గ మ
అన్నారు. ఇంకోటి చూడండి, ఇంకో సంగతి.
మ ప the the రి స ని ద ప.
దాని నుంచి రీ దాకా స్లైడ్ చేసి రీ నుంచి సాగెళ్తారు. ఇక్కడ నీటు వచ్చింది కాబట్టి కొంచెం కీరవాణి ఛాయలు అనుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇంకో సంగతి.
మ మ ద ప మ గ రి స.
అంతే. ఇప్పుడు ఆఖరి పల్లవికి వచ్చేసాం మనం. ఆఖరి పల్లవిలో ఎలా అంటే ఒక్కొక్క లైను ఆవిడ పాడుతుంటారు, మళ్ళీ ఈయన పాడుతుంటారు, మళ్ళీ ఆవిడ, ఓవర్లాప్. పూర్తవకుండానే దాన్ని ఓవర్లాప్ అంటారు. ఆ పూర్తవకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాడుతుంటారు. ఇక్కడ మళ్ళీ చిత్ర గారు పాడినటువంటి ఒక సంగతి ఉంది.
ని ని రి స ని ప మ ప మ గ మ ప ని ప.
అర్థమైందా? అంతే. తర్వాత మళ్ళీ recorder మీద ఆ ఫస్ట్ వచ్చింది కదా, మళ్ళీ అదే బిట్ ఇక్కడ మళ్ళీ పల్లవి బాణి వాయించారు ఫ్లూట్ మీద అని
బసని సని మా.
ఇక్కడ కన్నా దాని మీద చూద్దాం. ఓకే, సని మా పమ గమ అనేది 6 సార్లు. పమ గమ పమ గమ పమ గమ పమ గమ పమ గమ ప. తర్వాత
బసరిగా
ఇప్పుడు అక్కడ
మా బా
అని మళ్ళీ ఈ స్థాయికి వచ్చారు. అది ఇక్కడ చూద్దాం.
దమ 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 గరి గరి స.
అంటే ఇదంతా యాడ్ లిబ్, టెంపో రిథమ్ ఉండవు. సో ఇట్లా పాట పూర్తయింది, అయిపోయినట్టు. చాలా సులువైన పాట, చాలా చిన్న పాట కూడా. ఇప్పుడు కార్డ్స్ చూద్దాం. So D minor, C major, F major. ఇక్కడ చూడండి, C seventh, ఒక ఇంగ్లీష్ పాట ఏదైనా ఉందేమో దీనికి ప్రేరణ, నాకు అలా అనిపిస్తుంది, ఉండవచ్చు. మపద అన్నప్పుడు జీ మైనర్, మళ్ళీ సి మేజర్, ఎఫ్ మేజర్, ఎస్, ఇది పల్లవి అనుపల్లవి. ఫస్ట్ మ్యూజిక్లో అయితే కార్డ్స్ ఏం లేవు, చెప్పాను కదా అంతా డి మైనర్ డి ఫోర్త్ అదే నడుస్తుంటుంది. దా అన్నప్పుడు ఎప్పుడు కూడా జీ మైనర్ లేదా సి సెవెంత్. సరే, మ్యూట్ గిటార్ మీద కార్డ్స్ చెప్పాను, డి మైనర్, అలాగే ఈ బి ఫ్లాట్, మళ్ళీ సి మేజర్. అలాగే మన distortion guitar same chords, D minor లేదా సి సెవెంత్, మళ్ళీ డి మైనర్. పల్లవి అనుపల్లవి చూసేసాం. రెండో సంగీతంలో ఫ్లూట్ వచ్చింది. ఏ మైనర్, పనిరిని అన్నారు కదా, అక్కడ ఏ మైనర్, పమని ప ఎఫ్ మేజర్, మళ్ళీ రెండోసారి కూడా అంత ఏ మైనర్. తర్వాత ఇక్కడ కూడా simple D minor C major.
గరి స.
చరణం స్టార్టింగ్ బి ఫ్లాట్ మేజర్. దరి the దరి the దరి the దరి the దరి the. So B flat D minor.
The the రి the the రి the the
ఇక్కడ చిత్రగారు పాడినప్పుడు ఏ మేజర్, అలాగే మళ్ళీ డి మైనర్. కావాలంటే ఏ మేజర్ తర్వాత బి ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది.
నారి నారి
అంతే. చరణానికి అవే కార్డ్స్, ఒకటే ఫ్రేజ్ కాబట్టి. సరే, మధ్య పల్లవిలో కార్డ్స్ పెద్దగా మారేదేం లేదు, పల్లవి కాబట్టి. తర్వాత మూడో సంగీతంలో స్ట్రింగ్స్ మీద డి మైనర్ ఇచ్చారు. సో డి మైనర్ మళ్ళీ ఏ మేజర్ అంతే. తర్వాత నీ వన్ వచ్చింది కాబట్టి ఎఫ్ మేజర్, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. తర్వాత ఆ ఫ్లూట్ రన్స్ ఉన్నాయి కదా, దానికి మూడు chords D minor, C major, B flat. తర్వాత మళ్ళీ డి మైనర్,
ద మ మ ప మ గ గ గ మ రి ద ప గ రి స
మళ్ళీ అవే మూడు chords D minor, C major, B flat. మళ్ళీ రెండో చరణం. ఇంకా తర్వాత అన్నీ కూడా మనకి సంగతులే చూసాం ఆఖరి పల్లవిలో.
గ ప గ రి స
the the స ప మ ప ని ప స ని ని రి, అక్కడ స నీటి వచ్చింది కాబట్టి ఏ మేజర్, సరి స. సో ఇక్కడ ఒక్కచోట నాకు అనిపించింది
నరనా
కీరవాణి కదా, సో ఈ డిమినిష్డ్, మళ్ళీ పామ ల్యాండింగ్ ఏమో ఏ మేజర్
నరనా.
అట్లా. అక్కడ మళ్ళీ మా మదా అని వచ్చింది కదా, జీ మైనర్ అంతే. పల్లవి ట్యూను. అలాగే చివర ఫ్లూట్ మీద యాడ్ లిబ్, అక్కడ కూడా కార్డ్స్ ఏం మారలేదు. చివరిలో మళ్ళీ
నర నర నర
జీ మైనర్ అనుకోవచ్చు, are C7 అంతే. ఈ పాట అయిపోయింది. సో ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాం కాబట్టి రేపటి వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉంటుంది. సో అక్కడ దాకా ఈ పాట చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకుంటే రేపు కలుద్దాం మళ్ళీ. సెలవు, నమస్కారం.